కల్తీ liquor scam లో ఆడియో viral గా మారింది. స్కామ్ లో మరికొందరు పేర్లు బయటపడ్డాయి. ఓ అజ్ఞాత మహిళ ఫోన్ కాల్ సంభాషణ లీక్ అయింది. కల్తీ liquor scam కు సంబంధించి viral అయిన ఆ ఆడియో సంభాషణలో చల్లాబాబు పేరును ఒక అజ్ఞాత మహిళ ప్రస్తావించింది. ఆర్కే అలియాస్ దేవరింటి రామకృష్ణారెడ్డి అలియాస్ పెదబాబుతో సహజీవనం చేసిన మహిళ ఫోన్ కాల్ సంభాషణ లీక్ అయింది. ఈ మహిళ కర్ణాటక వ్యక్తిని వివాహం చేసుకుంది. ఆమె భర్త కోవిడ్ సెకండ్ వేవ్ లో మరణించాడు. ఆర్కే ద్వారా ఆమెకు జయచంద్రారెడ్డితో పరిచయం ఏర్పడింది. ఆడియోలో గిరిధర్ రెడ్డి, జయచంద్రారెడ్డి, చల్లాబాబు కల్తీ లిక్కర్ గురించి మాట్లాడుకున్నారు వారని ఆమె వెల్లడించింది.
గుడ్ మార్నింగ్ అమ్మా.
సార్ చెప్పండి సార్.
ఏమ్మా అక్కడ వాళ్ళు ఎట్లా మీకు పరిచయము, ఎట్లా మా అది?
సార్ యాక్చువల్లీ నాది కూడా నాది ఏపీనే సార్, పుట్టిల్లు అత్తరిల్లు కర్ణాటక. మేము కర్ణాటకలో మాకు బిజినెస్ ఉండింది. మా హస్బెండ్ సెకండ్ కోవిడ్ లో చనిపోయారు.
ఓకే ఓకే
చనిపోయిన తర్వాత ఆర్కే వాళ్ళు నాకు ఫ్రెండ్ అయ్యారు. మేము ఇద్దరు two and half year living relation లో ఉంటుంది.
ఆర్కే అంటే పూర్తి పేరు చెప్పండి.
ఓకే.
ఆ దేవరింటి రామకృష్ణారెడ్డి.
దేవరింటి రామకృష్ణ అంటే వాళ్ళు ఎక్కడమ్మా?
వాళ్ళది వచ్చేసి తంబాలపల్లి నియోజకవర్గం కన్నెమడుగు సార్ వాళ్ళు.
Okay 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 Kannemadugu. Okay.
ఆ కన్నమడుగు, పెద్దబాబు చిన్నబాబు అంటారు వాళ్ళిద్దరు అన్నదమ్ముల్ని.
Okay okay Peddababu Chinnababu Kannemadugu.
ఆ Kannamadugu అంటారు వాళ్ళు.
Okay
అంటే సార్ నా పేరు మాత్రం బయటకు రానీకండి సార్, ఎందుకంటే వాళ్ళతో నాకు చాలా ఇష్యూస్ నడిచాయి. నాకు చంపేస్తామని కూడా బెదిరించారు.
okay okay
గిరిధర్ రెడ్డి, జయచంద్ర రెడ్డి, మళ్ళీ తర్వాత వచ్చేసి చల్లా బాబు, వీళ్ళు ఆర్కే అదే మన పెదబాబు వాళ్ళు, వీళ్ళంతా ఇంటికి వచ్చేవాళ్ళు. ఇంటికి వచ్చి ఇక్కడ కూర్చొని మాట్లాడేవాళ్ళు, లిక్కర్ గురించి మాట్లాడేవాళ్ళు.
okay okay
మళ్ళీ తర్వాత వచ్చేసి కర్ణాటకలో కైవారం దగ్గర ఒక విలేజ్ లో నుంచి లోపలికి వెళ్తే ఆ జయచంద్ర రెడ్డికిను పెదబాబుకి ఇద్దరికి ఒకే కాంపౌండ్ లో రెండు ఫామ్ హౌస్లు ఉన్నాయి, గెస్ట్ హౌస్ లాగా.
okay okay okay
అక్కడికి వెళ్ళే వాళ్ళము, అక్కడ కూడా మాట్లాడేవాళ్ళు. కానీ నాకు ఇవేం తెలియదు సార్ అప్పుడు. నేనేమనుకునేదాన్ని అంటే వీళ్ళిద్దరికి అంగోలాలో విస్కీ కంపెనీలు ఉన్నాయి, liquor కంపెనీలు ఉండడంతో వీళ్ళు అది మాట్లాడుతున్నారు అనుకున్నా.
okay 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 okay
మళ్ళీ తర్వాత నా దగ్గర కూడా యాభై లక్షలు డబ్బులు తీసుకున్నారు.
okay.
ఓకే ఓకే
ఇన్వెస్ట్మెంట్ కి షేర్ ఇస్తామన్నారు.
okay
తర్వాత నాకెందుకో ఇది నాకు ఇవంతా ఇల్లీగలా లీగలా లేదా లిక్కరా ఇవేం నాకు తెలీదు.
okay
నేనేమన్నానంటే నాకేమొద్దు కానీ నా డబ్బులకి నాకు ప్లాట్ కొనుక్కుంటాను నేను బెంగళూరులో, నాకు ఒక ప్లాట్ కొని ఇచ్చేయి అని చెప్పా. ఆ అక్కడ అయితే స్టాక్ అంతా ఉండింది, చాలా ఉండింది గెస్ట్ హౌస్ లో.
ఓకే. ఇప్పుడు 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 ఏమన్నా స్టాక్ ఉందమ్మా అక్కడ?
ఉమ్, అక్కడ ఊరు
స్టాక్ ఏమన్నా నీకు తెలిసి ఏమన్నా స్టాక్?
నాకు తెలియదు సార్. నేను డిసెంబర్ నుంచి ఇంక వాళ్ళకి కలవట్లేదు కదా. నేను మళ్ళీ మా ఇష్యూ గురించి నేను మాట్లాడడానికి జయచంద్ర రెడ్డికి కాల్ చేస్తే కూడా మా ఫ్రెండ్షిప్ మధ్యలో మేము ఏమి కూడా ఇట్లాంటివి తీసుకోము అన్నాడు.
ఓకే. అప్పుడు జయచంద్రారెడ్డి గారు అక్కడికి వస్తాన్నాడమ్మా అక్కడికి?
ఆ జయచంద్ర రెడ్డి, గిరిధర్ రెడ్డి, చల్లా బాబు, పెద్ద బాబు, చిన్న బాబు వీళ్ళందరూ వచ్చారు సార్.
ఆ, ఆ. ఓ, అది మీ ఇంటి దగ్గరికి, మీ ఆఫీస్కి అక్కడికి,
మా ఫ్లాట్కే వచ్చారు.
ఫ్లాట్కు. Okay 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 okay
ఎక్కువ అంటే గెస్ట్ హౌస్ దగ్గర కలిసేవాళ్ళం సార్, కైవారం దగ్గర.
okay okay కైవారము. ఇప్పుడు అవి అక్కడేమ అక్కడేమన్నా అతను ఏమన్నా స్టాక్ ఏమన్నా ఉందా లేకపోతే ఎట్లా అక్కడికి ఎట్లా వచ్చింది స్టాక్?
ఆ అప్పుడు ఉండింది, అప్పుడు ఉండింది సార్, ఇప్పుడు ఏమో నాకు తెలియదు.
అంటే ఇది ఎప్పటి నుండి జరుగుతుందమ్మా ఇట్లా బిజినెస్?
నాకు తెలిసి ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో స్టార్ట్ చేసింది సార్.
ట్వంటీ త్రీలో స్టార్ట్ చేశారు.
అవును,
ఓకే, ఇది liquor business.
Twenty త్రీలో సార్ స్టార్ట్ అయింది.
Okay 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 okay.
Hello madam, sir C S sir లైన్లో ఉన్నారు.
రైట్, కల్తీ liquor scam కి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రమణ ఫోన్ ద్వారా అందిస్తారు. రమణ, చెప్పండి, కల్తీ liquor scam లో ఆడియో viral గా మారింది. అయితే ఈ స్కామ్ లో మరికొందరు పేర్లు బయటకు వచ్చినట్లు తెలుస్తోంది. ఎవరెవరి పేర్లు ఉన్నాయి, ఈ సంభాషణలో ఏముంది, ఈ ఆడియో కాల్ ఏముంది, దీనికి సంబంధించి ఓవరాల్ గా డీటెయిల్స్ ఇవ్వండి.
శశిరేఖ, ఏదైతే కల్తీ liquor scam లో ఇప్పుడు కొత్త కోణం వెలుగులోకి వచ్చిందని చెప్పచ్చు. ఏదైతే ఒక మహిళ ఆడియో టేప్ బయటకు రావడంతో కూడా ఈ స్కామ్ లో మరికొంతమంది పేర్లు బయటకు వచ్చినట్టుగా కూడా అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ స్కామ్ లో ఆ అజ్ఞాత మహిళ ఏదైతే ఫోన్ కాల్ సంభాషణ మనం చూడొచ్చు. ఈ సంభాషణలో ఏపీకి చెందిన మహిళ కర్ణాటక వ్యక్తితో వివాహం చేశారు. ఏదైతే కోవిడ్ సమయంలో తన భర్త మృతి చెందడంతో ఆమె మరొకరిని ఆర్కే అలియాస్ దేవరింటి రామకృష్ణ అలియాస్ పెదబాబు వీళ్ళంతా కొంతమందితో ఆమెకు పరిచయం ఉంది. ఈ పరిచయం సందర్భంగానే ఏదైతే తంబళ్లపల్లి నియోజకవర్గం కన్నమడుగుకు చెందిన ఆర్కే అతను కొంతమందితో కూడా ఈ జయచంద్రారెడ్డి మహిళకు పరిచయం కూడా చేశారు. ఏదైతే జయచంద్రారెడ్డి ఉన్నారో తంబళ్లపల్లి నియోజకవర్గం అతనిని ఆర్కే పరిచయం కూడా చేశారు. ఈ మహిళకు మరికొంతమందితో కూడా ఆ పరిచయాలు కూడా ఏర్పాటు చేసి రెండేళ్ల క్రితమే మహిళను ఏదైతే అక్కడి నుంచి బెదిరించి ఆమెను బెంగళూరుకి పంపించారని నన్ను కూడా తెలుస్తుంది. ఈ మహిళ ఏదైతే ఈ కల్తీ మద్యం తయారు చేస్తారో ఆ మద్యాన్ని తయారు చేస్తున్నారని తెలుసు, కానీ అది కల్తీదని ఇల్లీగల్ అనేది ఆమెకు తెలియదని, అందులో తాను కూడా యాభై లక్షల వరకు పెట్టుబడి పెట్టించారని నన్ను కూడా మహిళ ఈ ఆడియో టేప్ లో కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే గిరిధర్ రెడ్డి, జయచంద్రారెడ్డి, చల్లాబాబు అంటే పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించిన చల్లాబాబు పేరు కూడా ఆమె ఈ సందర్భంగా ప్రస్తావించింది. వీరంతా కూడా కల్తీ లిక్కర్ గురించి మాట్లాడుకునేవారంటూ కూడా ఆ మహిళ ఆ చెప్పిన పరిస్థితి. ఆ సందర్భంలోనే ఇది కల్తీ మద్యం తయారు చేస్తున్నారు, ఇది ఇల్లీగల్ అని తెలిసి ఆమె డబ్బులు ఆమెకి ఇచ్చేయాలని ఆమె వారితో వాగ్వివాదానికి దిగడం, దాని తర్వాత ఆమె బెంగళూరులోనే వీరి మీద కేసు పెట్టడం, అటు తర్వాత వీరంతా కూడా మాట్లాడి ఆ కేసును రాజీ చేయించడం, తర్వాత కూడా ఆమెకు ఆ డబ్బులు ఇవ్వకపోవడంతో ఈ ఆడియో కూడా ఇప్పుడు బయటకు వచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. మొత్తం మీద మరో అంటే ఏదైతే ఆ గిరిధర్ రెడ్డి, జయచంద్రారెడ్డి, చల్లాబాబు అంటే జయచంద్రారెడ్డిని మొదటి నుంచి అనుమా అనుమానిస్తూనే ఉన్నారు. కానీ గిరిధర్ రెడ్డి అలాగే చల్లాబాబు పేర్లు ఇప్పుడు కొత్తగా ఆమె నోట రావడంతో కూడా ఈ కల్తీ లిక్కర్ తయారీకి సంబంధించి మరికొంతమంది పేర్లు కూడా జిల్లాలో వినిపించే పరిస్థితులు నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ మహిళకు సంబంధించి ఆడియో ఏదైతే లీక్ అయిందో దాని మీద ఇప్పటికే సిట్టు దర్యాప్తు జరుగుతుంది కాబట్టి ఈ సిట్టు దర్యాప్తులో ఈ ఆడియో లీక్ ఏదైతే వారికి కీలకంగా మారనుందనేది తెలుస్తుంది. తంబళ్లపల్లి నియోజకవర్గానికి చెందిన కన్నెమడుగుకు చెందిన ఆర్కే ఎవరైతే ఉంటారో అతను కూడా ఇతను ఇందులో ప్రధాన పాత్ర పోషించినట్లుగా కూడా తెలుస్తుంది. ఇందులో ఉన్న వారందరినీ కూడా అతనే ఆమె వద్దకు పరిచయం చేశాడని నన్ను కూడా తెలుస్తుంది. మహిళ వద్ద నుంచి ఏదైతే యాభై లక్షలు తీసుకున్నారో అది R K alias Devarinti Ramakrishna Reddy alias పెదబాబుతో కొంతమంది తో పాటు ఈమె ఏదైతే ఆ సహజీవనం చేసిందనే నన్ను కూడా ఆ ఆడియో టేపుల్లోనే ఆమె చెప్పిన పరిస్థితి అయితే ఉంది.
Okay right Ramana,
ఎందుకంటే కోవిడ్ లో తన భర్త మృతి చెందడంతో కూడా ఆ మృతి చెందిన తరువాత ఏదైతే ఆర్కే ఉన్నాడో అతనితో సహజీవనం చేసినట్లుగా కూడా ఆమె చెప్పిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈ పెట్టుబడులు కూడా ఆమె యాభై లక్షల వరకు ఇచ్చిందని అని తెలుస్తుంది. ఈ డబ్బులు రిటర్న్ రాకపోవడంతో ఆమె పోలీసులను ఆశ్రయించారు. అక్కడ ఆమెకు న్యాయం జరగలేదు. తర్వాత కొంతమంది ఆ మధ్యవర్తులతో రాజీ చేసి కేసు విత్డ్రా చేసుకున్నారు. ఆ తర్వాత కూడా ఆమెను బెదిరించడం, చంపేస్తామంటూ కూడా ఆమె చెప్ప ఆమె చెప్పడంతో కూడా ఆమె భయపడే పరిస్థితి. మరోపక్క ఇదే విషయాన్ని తంబళ్ళపల్లికి సంబంధించి అక్కడ కూడా ఆమె కేసు నమోదు చేయాలని అక్కడికి వచ్చిన పరిస్థితుల్లో అక్కడ కూడా ఆమెను బెదిరించి పంపించారు.
okay right, thanks for the updates Ramana.